ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తున్నారు the expedition Telugu. So friends, తొలి వీడియోకి అయితే నాకు బాగా సపోర్ట్ అయితే ఇచ్చారు. సో మనం అనుకున్నట్టే మీకైతే మంచి వీడియో అయితే చేశాను అనుకున్నాను. నాకు అనుకున్నట్టే టార్గెట్ అయితే రీచ్ అయింది యాభై లైక్స్. సో ఈ వీడియో వచ్చి వంద లైక్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను అనమాట. సో వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, పూర్తిగా చూడండి. వీడియో ఏంటంటే నేను నాకు ఈరోజు అయితే పిల్లలు వస్తున్నాయి, కానీ ఈరోజు నేను పట్టాలన్నీ కట్టుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్టెప్ వన్ ఏం చేయాలంటే, ఈ ఫస్ట్ అయితే ఇలాంటి మూడు వేసుకోవాలన్నమాట. ఇవి ఉన్నాయా, ఇదిగోండి. మనం ఒక పక్క కట్టుకునేటప్పుడు ఈ పక్క మొత్తం పట్టాలు కట్టుకోవాలి. సో ఇటు పక్క ఖాళీ ఉంచుకోవాలన్నమాట. సో ఈ పక్క మొత్తం పట్టాలు కట్టుకోవాలంటే ఇలాంటి మూడు వేసుకోవాలన్నమాట. సో మూడు వేసుకొని ఇప్పుడు మీకు ఎలా కట్టాలనేది నేను క్లారిటీగా చూపిస్తాను. సో నేను నిన్నటి నుండి కడితే ఇప్పటికి నాకు వచ్చి ఒక షెడ్ అయితే కంప్లీట్ అయింది, ఇంకా రెండు షెడ్లు నేను కట్టాలి. సో మీకోసం నేను ఏం చేశానంటే ఒక step one, step two, step three లాగా అయితే నేను పెట్టుకున్నాను కట్టేసినవి. సో ఇప్పుడు అవి అయితే మీకు అయితే చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ స్టెప్ వన్ ఏంటంటే ఇవి స్ట్రైట్ నాయిసి కట్టుకోవాలి. సో ఇది స్టెప్ టూ కూడా మీకు చూపిస్తాను. ఈ కట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే మనం పరదాలు దగ్గర కుట్టుకోవాలన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను ఎలా అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తే మన వీడియో ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ ఫాలో అవ్వండి. పౌల్ట్రీ ఫారం గురించి ఫుల్ డీటెయిల్స్ అనమాట. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మన దాంట్లో ఛానల్ అయితే ఉంటుంది అనమాట. సో లాస్ట్ టైం మన ఎఫ్సిఆర్ గురించి పెట్టిన దానికైతే మనం అనుకున్నట్టే టార్గెట్ అయితే రీచ్ అయిపోయింది. చాలా thanks. So ఇది కూడా మనకైతే సో హండ్రెడ్ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను అనమాట. సో హండ్రెడ్ లైక్స్ వస్తే అని కోరుకుంటున్నాను, ఎందుకంటే ఇది చాలా మంచి వీడియో అనమాట. సో పూర్తిగా చూడండి, మీకైతే క్లారిటీగా అర్థమైపోద్ది అనమాట. సో ఇవైతే ఇప్పుడు మనం మూడు వేసుకున్నాం కదా వరుస, చూసుకోండి. ఇదిగోండి ఇలా వరుస మూడు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టెప్ టూ దగ్గరికి వెళ్దాం అనమాట. ఇప్పుడు మనం స్టెప్ టూ దగ్గరికి వెళ్దాం పదండి. సో ఇది వచ్చి స్టెప్ టూ అనమాట, చూడండి. సో ఫ్రెండ్స్, మనమైతే ముందైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బయట పరద మొత్తం దించుకోవాలన్నమాట. సో అవి కట్టిన తర్వాత బయట పరద అయితే ముందు అయితే దించుకోవాలి. సో బయట బయట పరద దించిన తర్వాత అయితే ఫ్రెండ్స్ చూస్తున్నాను, ఇది వచ్చి స్టెప్ టూ అనమాట. ఏం చేయాలంటే మనకి ఇటు పక్క ఒకటి ఇటు పక్క ఒకటి కట్టాం కదా, సో ఈ అన్నిటికి రెండాటికి మధ్యన లింక్ చేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇది కూడా ఇంకా ఇటు వెళ్ళాలి. సో ఇక్కడ బొడ్డు కట్టాలి. మనం ఈ ఒడ్డు కట్టకన్నా తాడు వేసాం కాబట్టి ఇది ఇలా ఉంది. సో తాడు వేయకపోతే మనం నీట్గా వద్దాం అన్నమాట. ఈ ఒడ్డు బొడ్డు వేసుకోవాలి. ఈ ఒడ్డు బొడ్డు వేసిన తర్వాత ఇదిగోండి, ఇది ఈ విధంగా కట్టుకోవాలన్నమాట. సో ఇది కూడా ఈ ఒడ్డుకి వెళ్ళిపోద్ది, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఒడ్డుకి వెళ్ళిపోయిన తర్వాత చుట్టూ ఎలా కట్టాలనేది కూడా మీకు చూపిస్తాను. సో ఇదైతే ఇలా దించుకోవాలన్నమాట. స్టెప్ టూ వచ్చి ఎక్కడ గ్యాప్ ఉండదు, ఈ విధంగా కట్టుకోవాలి పరదా. ఈ ఎయిట్ ఉంటే సరిపోద్ది అనమాట. ఈ ఎయిట్ ఉంటే సరిపోద్ది. కానీ చూడండి, ఇది మొత్తం ఇప్పుడు మీకు చూపిస్తాను, మొత్తం చూసేయండి.
ఇప్పుడైతే లాస్ట్ స్టెప్ మనం స్టెప్ త్రీకి అయితే వెళ్తాం అనమాట. స్టెప్ త్రీ ఫ్రెండ్స్ చూడండి ఎంత అందంగా కట్టాను. సో ఇది వచ్చి స్టెప్ త్రీ అనమాట. మనకు ఇక్కడ ఇది చూసుకోండి, మీరు చూస్తున్నట్టయితే ఇదిగోండి దానికి దీనికి పెట్టేసి ఇలా మనం చుట్టుకోవాలన్నమాట. సో ఈ పరదాకి ఈ పరదాకి పెట్టేసి అలా చుట్టుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ఇటుపక్క చూడండి, ఈ రెండు పరదాలు కలిపి దీనికి చుట్టుకోవాలన్నమాట. స్టార్టింగ్ చూపించాను కదా తాడు బడ్డు, సో ఆ బడ్డుకి రెండు పరదాలు కలిపి చుట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఎక్కడ గ్యాప్ ఉండదన్నమాట. సో అలాగే ఇటుపక్క వచ్చేసరికి సేమ్ ఇదే అంతే అనమాట. మనకి ఈ పరదా అనేది ఇది ఒడ్డు కట్టాం కదా, ఈ పరదా సీలింగ్ పరదా, సీలింగ్ పరదా ఒడ్డు కట్టిన దగ్గర సో ఇదిను ఇది కలిపి సేమ్ ఇలాగ బైండ్ వైర్లతో ఇలా చుట్టుకోవాలన్నమాట. ఇలా చుట్టుకుంటే మనకి ఏటవుతుంది, గాలి అనేది రాదనమాట. సో ఇదే విధంగా గ్యాప్ లేకుండా ఉంటుంది. చూసారు కదా మొత్తం. సో బూడింగ్ అయితే ఇలా ఉండదన్నమాట. సో ఇలా ఉన్న తర్వాత దీంట్లో మనం రౌండ్లు కొడతాం. సో అది కూడా మీకు పెడతాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ లోపల మొత్తం చూసేయండి. సో ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు అన్నీ పెడుతుంటాం. చూడండి ఎక్కడా గ్యాప్ ఉండదు. సో దీంట్లో ఇప్పుడు మనకి ఎలా ఎంత కావాలంటే అంత వాక్ చేసాం కాబట్టి దీంట్లో మనం బూడింగ్లు కొట్టుకోలేము. బూడింగ్ కొట్టుకుంటే సరిపోద్ది అనమాట. మనకి ఫుల్ టెంపరేచర్ అనేది బయటకు వెళ్దాం అనమాట. ఎంతలా ఉంటుందంటే టెంపరేచర్ ఇందులో ఉంటే మనం చెమట ఎక్కిపోతాం, అంతలా ఉంటుంది అనమాట. సో ఎందుకంటే అంత నీట్గా కట్టుకున్నాము. సో ఇదే విధంగా కట్టుకోవాలన్నమాట ఎవరు కట్టుకున్నా సరే. చూసారు కదా, ఇవి వచ్చి పరదా ఈ పరదా జాయింట్ చేసి మనము ఇవి అయితే వేసుకోవాలి. సేమ్ ఈ పరదా నుండి ఆ పరదాకి, సేమ్ ఈ పరదా నుండి ఆ పరదా జాయింట్ చేసి సో మనం అయితే బిగించుకోవాలన్నమాట. సేమ్ వీటికి వాటికి జాయింట్ చేసి బొడ్డుకి కలిపి ఆ బైండ్ ఓవర్తో చుట్టుకుని చుట్టుకోవాలి. సేమ్ ఇటు పక్క కూడా ఈ బొడ్డు అవసరం లేదు, కానీ ఏంటంటే జస్ట్ సపోర్ట్కి అనమాట. పరదా ఇంకా కింద కోల్పోకుండా జస్ట్ సపోర్ట్కి మనం మెయిన్లీ అయితే ఆ ఒడ్డుకి అనమాట. ఆ ఒడ్డుకి బయట పరదా ఉంటుంది, లోపల పరదా ఉంటుంది, తర్వాత వచ్చి కింద వరకు వచ్చేది. సో టెంపరేచర్ అయితే ఫుల్గా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మనం అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు బయట పక్క ఎలా చుట్టింది అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. సో ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మంచి వాల్యుబుల్ వాల్యుబుల్ కంటెంట్ అయితే పెడతాను అనమాట మన ఛానల్లో. సో పైన ఎలా ఉంటుందో చూడండి, చూసారా ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. పైన మనం నిలబడినంత హైట్లో కట్టుకోవాలి.
ఇప్పుడు ఈ పరదా లోపల పరదా ఉంది కదా, సో లోపల పరదా వచ్చి మళ్ళీ బయట పరదా వచ్చి రెండాటికి ఇలా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా దగ్గర దగ్గర మొత్తం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు క్లోజ్ అనమాట, ఫుల్ క్లోజ్. చూడండి, ఇది బయట ఒక పార్ట్ అనేది మీకు స్టార్టింగ్ చెప్పాను కదా వీడియోలో, స్టార్టింగ్ చెప్పాను కదా, ఇటు పక్క వచ్చి మనం గ్యాప్ ఉంచుకోవాలి. సో ఇటు పక్క వచ్చి మనకు రూమ్ లాగా అయితే సెట్ చేసుకోవాలన్నమాట. సో అలా చేసుకునేటప్పుడు ఏంటవుతుందంటే మనకి ఇందులో నుండి మొత్తం పిల్లలు దించుకొని ఇది ఎత్తుకొని సో పిల్లలు అనేది లోపల వదిలేసుకోవచ్చు. సో అదేవిధంగా రూమ్ అనేది మనం టెంపరేచర్ కోసం ఫుల్ హీట్ ఉంటుంది, బయటకు వెళ్దాం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో వచ్చి మీకు మొత్తం క్లారిటీ ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మటుకు పక్కా చేసుకోండి. ఎందుకంటే మీకు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో చేసుకోండి. మన కోళ్ళ ఫారం గురించి అప్డేట్స్ కావాలన్నా సో పెడతాము, మీకు ఏ విధంగా చేయాలనేది కూడా నీట్గా చూపిస్తాను అనమాట. సో ఈ పరదాలు కట్టే విధానం అయితే ఇదేనమాట. చూసుకోండి, పద మన తార్పనలు కట్టే విధానం. సో ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పాత వాళ్ళు అయితే లైక్ చేయండి. Bye friends, next video.